హలో నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
చంద్రబాబు నాయుడు గారు పోయినసారి జగన్ ఏంటంటే 5 ఏళ్ళ నాడే 3000 ఇస్తానని చెప్పి ఆఖరి 3 నెలల్లో ఇచ్చాడు. చంద్రబాబు నాయుడు గారు మొన్న ముఖ్యమంత్రి అయ్యాడు, నెల కూడా పూర్తి కాల. 3 నెలల ముందు నుంచే 3000 కలిపి 7000 ఇప్పుడు ఇస్తా, వచ్చే నెల నుంచి 4000 వస్తాయమ్మా. జాగ్రత్తగా చూడాలి, మీరు గుర్తుపెట్టుకోవాలి, మీ అందరూ దీవించాలి.
కొంచెం మేడం, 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 కొంచెం
ఇంతకుముందు ఎంత వచ్చేది పింఛను? 3000 వచ్చేది. ఇప్పుడు 6000 ఇస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు.
మేడం.
ఓల్డ్ ఏజ్ మీకు 6000 కదా?
చెయ్యి, చెయ్యి.
డబ్బులు తీసుకో.
Sir, sir, sir.
లెక్క పెట్టుకో, 12 కాగితాలు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు పేదలన్నా పేద ప్రజలన్నా ఒక చిత్తశుద్ధి ఉన్నటువంటి వ్యక్తి. ఈరోజు మీరు చూశారు, 5 సంవత్సరాల క్రితం ముఖ్యమంత్రి పరదాల మాటున తాడేపల్లి పిల్లిలాగా ప్యాలెస్లో కూర్చొని బటన్ నొక్కితే, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పేదల ఇళ్లలోకి వెళ్ళి వాళ్ళలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ కూడాను తను నేరుగా వెళ్ళి పెన్షన్ పంపిణీ చేయటం రాష్ట్ర ప్రజలందరూ కూడా సంతోషించేటువంటి పరిస్థితి. అంతేకాక ప్రతిపక్షంలో ఉన్న పేదల ఇళ్లలోకి వెళ్ళాడు. ఈరోజు అధికారంలో ఉన్న అహంకారం లేకుండా పేదలకు మేలు చేసే కార్యక్రమం చూసుకున్నారు. ఈ సందర్భంగా చాలామంది వాళ్ళకి ఇల్లు కావాలనుకున్న వాళ్ళకి ఇల్లు, చదువు కావాల్సిన వాళ్ళకి కూడా నమ్మకాన్ని, భరోసాని ఈరోజు ముఖ్యమంత్రి గారు కల్పిస్తూ పేదల్లో ఆనందాన్ని వారు చూడటం చాలా సంతోషం. ఈ కార్యక్రమానికి నిర్ణయం చేసినటువంటి చంద్రబాబు నాయుడుకి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ప్రభుత్వంలో భాగస్వాములైనటువంటి ఎన్డీఏ ప్రభుత్వం అనేటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీల భాగస్వాముల పక్షాలైనటువంటి పవన్ కళ్యాణ్ గారికి, రాష్ట్ర అధ్యక్షులు పురంధేశ్వరి గారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇచ్చిన మాటకి కట్టుబడిన ప్రభుత్వానికి సంక్షేమం అందిస్తున్నట్టుగా ప్రజలు కూడా నేను ఒకటే అడుగుతున్నాం, పేదలకు అండగా ఉన్న ఈ ప్రభుత్వానికి, మా ముఖ్యమంత్రికి మీ ఆశీస్సులు ఇవ్వండి. మీ ఆశీస్సులు ఉన్నంతకాలం మేము మరింత ఉత్సాహంతో ప్రజాసేవ చేయడానికి ఉత్సాహంగా ఉంటాం. మిమ్మల్ని గతంలో కానీ ఎప్పుడు కూడా ఇళ్ల విషయంలో కానీ, రోడ్లు మౌలిక వసతులు ఏర్పాటు చేయడంలో కానీ మేము ముందున్నాం. మా ప్రభుత్వం పేదల సంక్షేమానికి, పేదల అభివృద్ధికి ఉన్నటువంటి ప్రభుత్వం. తప్పనిసరిగా మీ ఆశీస్సులు కావాలని చెప్పేసి నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. గౌరవ కలెక్టర్ గారు మాట్లాడుతారు.
మేము చేస్తాము, చేసి చూపించాం. అది సమర్థ నాయకత్వం, అధికారంలో ఉన్నటువంటి అది నిబద్ధతకి నిదర్శనం చెప్పడం కోసం పంపిణీ చేస్తున్నాం. రెండోది, కొంతమంది పెన్షన్ తీసేస్తాను అపోహలు పెట్టారు. ఏ ఒక్కరికి మేము తొలగించేది లేదు, అందరికీ ఇస్తున్నాం. ఎవరైనా పెన్షన్ కనుక ఆగిపోతే ఇందాక కలెక్టర్ గారు చెప్పారు, సాంకేతిక కారణాల వల్ల ఏమైనా ఇబ్బందులు ఉంటే వాళ్ళకి కూడా మేము సర్దుబాటు చేస్తాం. కానీ మేము ఎటువంటి కక్ష సాధింపులు చేయము. ప్రతి ఒక్క వ్యక్తికి ఈరోజు ఏదైతే క్యాష్ శాంక్షన్ అయిందో అన్నీ ఇచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాం. గతంలో తెలుగుదేశం వస్తే పెన్షన్లు ఆపుతాయని, పెన్షన్లు ఇంటి దగ్గర ఇవ్వరని, మిమ్మల్ని ఇబ్బందులు పెడతారని ఈ తప్పుడు ప్రచారాలన్నిటికీ నోరు మూపించే సమాధానం చెప్పడం కోసమే ఉద్యోగస్తులు ఈరోజు చాలా ఉద్యోగస్తులు కూడా నేను చాలా ధన్యవాదాలు చెప్తున్నాను. వాళ్ళు కూడా ఒక ఛాలెంజింగ్గా తీసుకొని ఈ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం చేస్తున్నారు, బాధ్యతగా చేస్తున్నారు. వాళ్ళు కూడా ఆఫీసులో నుండి చూడటమే కాకుండా నేరుగా ప్రత్యక్ష వాళ్ళ కళల్లో ఆనందాన్ని చూస్తూ చేస్తున్నందుకు మరొకసారి నేను ఉద్యోగస్తులందరినీ కూడా అభినందిస్తున్నాను. Thank you very much అండి.